నీ శత్రువుని ఎద్దైనను గాడిదనైనను తప్పిపోవుచుండగా అది నీకు కనబడిన యెడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి వానికి అప్పగింపవలెను. ఇదేంటండి? ఇదేంటండి? నా శత్రువు నన్ను చూస్తే ఓర్చుకోలేనటువంటి నా శత్రువు, నా కుటుంబం బాగుపడితే ఓర్చుకోలేనటువంటి నా శత్రువు, నా చావును కోరుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ఆ శత్రువు తన ఎద్దు కానీ గాడిద కానీ ఏదైనా నీ కన్నుల ముందు తప్పిపోతూ ఉన్నప్పుడు దాన్ని తోలుకొని వచ్చి నా శత్రువుకి ఇవ్వాలనా అని అనేటటువంటి వారు చాలామంది ఉన్నారు. అవును ప్రియ తల్లి, ప్రియ తండ్రి, విను, జాగ్రత్తగా విను. ఎందుకో తెలుసా? నీ శత్రువు గనక నీ శత్రువు యొక్క నోటి మాటను మూయించాలి అంటే, నీ శత్రువు పైన నువ్వు జయాన్ని పొందుకోవాలి అంటే, సహజంగా లోకములో ఉన్నటువంటి వారందరూ కూడా చేసేటటువంటి పని ఏందో తెలుసా? నీ శత్రువు ఏడిపిస్తే నువ్వు ఏడిపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటావు. నీ శత్రువు బాధిస్తే నువ్వు బాధించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటావు. నీ శత్రువు నీ ఇంటిని పాడు చేస్తుంటే నువ్వు కూడా నీ శత్రువు యొక్క ఇంటిని పాడు చేయాలని చూసేటటువంటి వారు చాలామంది ఉంటారు. కానీ నీకు తెలివి గనక ఉంటే, నీకు జ్ఞానము గనక ఉంటే, నీ శత్రువు ఎన్నడూ కూడా నీ ఇంటి మీదకి కానీ, నీ బిడ్డల మీదకి కానీ, నీకున్నటువంటి సమస్తం మీదకి రాకుండగా రెండు కాళ్ళు చేతులు కట్టిపడేసినట్టుగా ఉండాలి అంటే బైబిలు తేటగా చెప్పింది ఏంటో తెలుసా? మరోసారి చదువుతున్న, జాగ్రత్తగా విందాం. నీ శత్రువుని ఎద్దైనను గాడిదనైనను తప్పిపోవుచుండగా అది నీకు కనబడిన యెడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి వానికి అప్పగింపండి అని బైబిల్ చెప్తా ఉంది. నువ్వు జన్మలో నీ శత్రువు మళ్ళీ నీ జోలికి రాకుండా ఉండాలి అంటే, ఒకవేళ నీ శత్రువు నీ యొక్క చావు కోరేటటువంటి వ్యక్తి కావచ్చు, నీ శత్రువు నీ ఇంటి యొక్క పునాదులు పెరికివేయాలి అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి కావచ్చు, మళ్ళీ జన్మలో నీ శత్రువు నీ కండ్ల ముందు నిలబడకుండా ఉండాలి అంటే బైబిల్ అద్భుతమైనటువంటి మాట చెప్తా ఉంది. ఏమని? నీ శత్రువు యొక్క ఎద్దైనను గాడిదైనను తప్పిపోతూ ఉన్నప్పుడు చాలామంది పోనీ అని పంపిస్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే దూరంగా వెళ్ళేసి తోలేసి వచ్చేటటువంటి వారు ఉంటా ఉంటారు. కానీ బైబిల్ ఏమంటుందో తెలుసా? నీ శత్రువు యొక్క ఎద్దైనను గాడిదైనను తప్పిపోతూ ఉన్నప్పుడు దాన్ని తోలుకొని వచ్చి నీ శత్రువుకు అప్పచెబితే నీ మీద ఉన్నటువంటి పగ, నీ మీద ఉన్నటువంటి ప్రతీకారము, నువ్వంటే గిట్టనటువంటి వ్యక్తి యొక్క గుండె పగిలిపోయి నీ శత్రుత్వంలో నుంచి నీకు మిత్రుడిగా మారేటటువంటి అవకాశం ఉంది.
నిన్ను చంపాలి అని ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి గుండె, ఆ వ్యక్తికి తెలియకుండా నువ్వు గుండె పగలగొట్టినటువంటి పని చేస్తూ ఉంటావు. ఈ రహస్యం చాలామందికి తెలియదు. ఏడిపిస్తే ఏడిపిస్తారు, కొడితే కొడతారు, నిందిస్తే నిందిస్తారు. కానీ కొద్దిసేపు ఓపిక పట్టుకొని చూడు, నీ శత్రువు నువ్వు వచ్చినప్పుడు గడగడ గడగడలాడుతూ మర్యాద ఇచ్చే విధంగా ఉండాలి అంటే, నీ శత్రువు ఎక్కడైతే బాధపడుతున్నాడో, నిన్ను ఏడిపించేటటువంటి వ్యక్తి ఎక్కడైతే ఏడుస్తూ ఉన్నాడో, నిన్ను ఏడిపించేటటువంటి వ్యక్తి ఎక్కడైతే చావుకు దగ్గరగా ఉన్నాడో, ఆ శత్రువుకి గనక నువ్వు సహాయం చేస్తే, ఆ శత్రువు గనక ఎక్కడైతే బాధపడుతూ ఉన్నాడో ఆ బాధలో నువ్వు పాలు పొందుకొని తన కన్నిటిని నువ్వు తుడిస్తే జన్మలో కూడా నీకు శత్రువుగా నిలబడలేడండి. ఇప్పుడు ఎవరు ఓడిపోతారో తెలుసా? నిన్ను చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తి నీ కింద ఓడిపోతాడు. కత్తులు అవసరం లేదు, గొడ్డళ్ళు అవసరం లేదు, దెబ్బకు దెబ్బ అవసరం లేదు. కానీ తెలివితో జ్ఞానము కలిగి గనక దేవునికి ప్రార్థన చేస్తే అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడు. అందుకనే బైబిల్లో ఉంది, నీ శత్రువుని ఎద్దైనను గాడిదైనను తప్పిపోవుచుండగా అది నీకు కనబడిన యెడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి నీ శత్రువుకి అప్పగించు. అప్పటితోటే నీ శత్రుత్వం కాస్త పగిలిపోయి స్నేహితునిగా మారేటటువంటి అవకాశం ఉంది. అంతేనా? ఇంకా ముందుకు వెళితే ఎన్నెన్నో ఎన్నెన్నో ఆశీర్వాదాలు దాంట్లో దాగి ఉన్న సంగతి మర్చిపోవద్దు.